మిత్రులారా, మన ఆర్గానిక్ మందులు వేయని పొలం ఇది. దీంట్లో ఇప్పటికి ఇది నాటు పెట్టి 60 రోజులు అవుతుంది. దీని నారు వేరు వ్యవస్థ చూడండి. ఈ గట్ట ఎమ్మటే మరో పొలం, ఇందులో మన keva ప్రొడక్ట్స్ చల్లటం జరిగింది. booster, humic manure. దీంట్లో కూడా వేరే వ్యవస్థ నెల రోజులకి ఎలా ఉందో పరిశీలిద్దాం. సార్ పీకండి ఏదోటి చూడండి, అది ఎంత గట్టిగా ఉందో
చూస్తాం.
మీరే చూస్తున్న ఈ వేరే వ్యవస్థ చూడండి ఎలా ఉందో,
పొడుగు వచ్చింది,
ఎంత గట్టిగా ఉంది వేరే వ్యవస్థ.
పొడుగు బాగుంది,
బలంగా పొడవుగా
ఒకే సైజులో ఉంది.
ఒకే సైజులో, పిలకలన్నీ ఒకే సైజులో చూశారు కదా. దానికి దీనికి నెల రోజుల తేడాతో వేరు వ్యవస్థ ఎంత పొడుగ్గా వచ్చిందో,
పిలకలు కూడా ఎక్కువ ఉన్నాయి.
పిలకలు కూడా ఎక్కువ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మన Keva products, organic Keva products booster humic మాన్యువర్తో మంచి రిజల్ట్ వస్తుంది.